మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. బాగి ఆరు ఇద్దరు మళ్ళీ గార్డెన్లో చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. మిస్సమ్మ, ఆ డైరీ ఏదో దొరికిందని అన్నారు కదా, ఆ డైరీని నువ్వు చదివావా మిస్సమ్మ అని ఆరు కావాలనే బాగీని ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదక్క, ఆ డైరీ అయితే నేనే అక్కడ తీసుకువెళ్ళి పెట్టాను, కానీ ఆ డైరీని నేను చదవలేదక్కా అని బాగీ చెప్తుంది. మిస్సమ్మ, ఆ డైరీని నువ్వు చదవకపోయావా? ఆవిడ ఏం రాసిందో ఏంటో, ముఖ్యంగా ఆ డైరీలో ఉన్న చివరి పేజీ నువ్వు చదివి ఉంటే బాగుంటుంది మిస్సమ్మ అని ఆరు చెప్తోంది. అప్పుడు బాగి, అవునక్క, నేను ఎలాగో ఆవిడ్ని చూడలేకపోతున్నాను, కనీసం ఆవిడ ఫోటో అయినా చూడాలనుకుంటే ఇప్పుడు ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఆ డైరీ చదువుతానక్క, కనీసం ఆవిడ అక్షరాలనైనా నేను చూసినట్లు ఉంటుంది కదా, కాబట్టి ముఖ్యంగా నువ్వు చెప్పిన ఆ చివరి పేజీ కూడా నాకు చదవాలని అనిపిస్తూ ఉంది, ఆవిడ ఏం రాసిందో ఏంటో అని బాగి అంటుంది. అయితే వెళ్ళు మిస్సమ్మ, ఇప్పుడే వెళ్ళు మిస్సమ్మ అని ఆరు చెప్తుంది. అప్పుడే బాగి ఆ డైరీ పెట్టిన గదికి వస్తూ ఉంటుంది. ఆరు కిటికీలో నుంచి మిస్సమ్మ వచ్చి ఆ డైరీ చదవాలి చదవాలి దేవుడా అని వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే గాలికి ఆ డైరీలో పేపర్లన్నీ అటు ఇటు రెపరెపలాడుతూ ఉంటాయి. ఆ డైరీ ఎక్కడా అని బాగి గదంతా చూస్తూ ఉంటుంది. అయితే ఒకచోట డైరీ కనిపించటంతో వెంటనే బాగి ఆ డైరీ దగ్గరికి వచ్చి ఆ డైరీని చేతిలోకి తీసుకుంటూ ఉంటుంది. సరిగ్గా బాగి ఏ పేపర్ అయితే చదవాలో ఆ పేపరే గాలికి ఆ డైరీ తెరుచుకొని అదే పేపర్ దగ్గర నిల్చొని ఉంటుంది. అప్పుడే బాగి ఆ డైరీని చేతిలోకి తీసుకుంటూ ఉంటే, అమ్మయ్య మిస్ అమ్మ ఇంకాసేపట్లో చదవపోతోంది, నిజం తెలుసుకోపోతోంది అని ఆరు సంతోషపడుతూ ఉంటుంది. మరి బాగి చదివే లోపల మళ్ళీ ఏదైనా ట్విస్ట్ పెడతారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.